రావు గారు, మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఆఫీసులో పాపారాయుడికి ఏ ప్రోటోకాల్ ఉందని పైకెక్కించారు అని ప్రశ్నించారు. రెండు, అత్తమూరులో తోట త్రిమూర్తులు గారికి దమ్ముంటే పాపారాయుడిని స్టేజ్ ఎక్కించి మాట్లాడించాలి అన్నారు. అయ్యా మర్చిపోయారా నా దమ్మేంటో, మా ఎమ్మెల్యే దమ్మేంటో, నా దమ్మేంటో రెండు వేల పదకొండు నుంచి చూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా కట్టి మండపేట నియోజకవర్గంలో నీకు నిద్ర లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కర్రి పాపారాయుడు. మరి అటువంటి కర్రి పాపారాయుడిని నువ్వు తట్టుకోలేక తన మీద ఎన్ని కేసులు పెట్టించావు. ఆ రోజు మా పార్టీలో ఉన్నటువంటి మీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తుల మీద ఎవరి మీద నువ్వు కేసులు పెట్టించగలిగావా? ఒక్క పాపారాయుడి మీద కేసులు పెట్టించావు అంటే నీకు ఫస్ట్ నుంచి కూడా ఒక రెడ్డి కులస్తుడిని ఈ మండపేట నియోజకవర్గంలో అనగతొక్కాలన్న ఒక కోరిక నీలో ప్రవహిస్తుంది. జోగేశ్వరరావు, ఇప్పటికైనా నువ్వు ఇటువంటి తింగరేసాలు మానుకో. ఎందుచేతంటే అత్తమూరులో నాకు దమ్ముందో లేదో నా నా గ్రామ ప్రజలకు తెలుసు, నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఎందుచేతంటే అత్తమూరులో నేను కార్యక్రమాలకి నేను దూరంగా ఉన్నానంటే తెలుగుదేశం తరపు నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి నా సొంత నా మేనమామ, నా బావ. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు. అతను వాళ్ళిద్దరికీ వైర్యం రాకుండా నేను దూరంగా ఉన్నానని తప్పించి నాకు అత్తమూరులో ఏ విధమైనటువంటి వైర్యం లేదు. ఒకటి, మా తోట త్రిమూర్తులు గారు కూడా నేను నియోజకవర్గంలో ఉంటున్నాను, ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అన్నది ఉండకూడదని ప్రతి గ్రామంలో చెబుతూ వస్తున్నటువంటి వ్యక్తిని నేను. అలాంటప్పుడు నా అర్తమూరు గ్రామంలో డిస్టర్బెన్స్ ఉండి నువ్వు పక్క గ్రామంలో డిస్టర్బెన్స్ గురించి మాట్లాడతావేటని ఎవరైనా అంటే నేను చిన్న పుచ్చుకోవాలనే కారణం చేత నేను తోట త్రిమూర్తులు గారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదని నేను అర్తమూరు ప్రోగ్రాంకి నేను దూరంగా ఉన్నాను తప్పించి నాకు ప్రతి ప్రోగ్రాంకి కూడా నాకు పిలుపు వస్తుంది ఇప్పటికీ, అయినా సరే నేను రాను అంతే తప్పించి నువ్వు ప్రతిదానికి ఇప్పుడు నువ్వు ప్రోటోకాల్ ఎందుకు ఎక్కువ స్టేజ్ అని అడిగావు కదా, నీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడూ పాపం ప్రోటోకాల్ లేకుండా స్టేజ్ ఎక్కలేదా? నీ మేనడు సాయిబా మన సాయికృష్ణ ఎక్కలేదా? ఇంకెవరు ఎక్కలేదా స్టేజ్లు? అల్లుడు మీ అల్లుడు సాయి కుమార్ ఎక్కలేదా స్టేజ్లు? నేను తీపెడతాను ఫోటోలు. యా రోజు నీకు ప్రోటోకాల్ గుర్తు రాలేదా? అంటే నేను అంటే నేను మాట్లాడితే నీకు ప్రోటోకాల్ గుర్తొస్తుందా? ఇంకెక్కడా కూడా ఎక్కడా నీకు ప్రోటోకాల్ గుర్తులేదా? ఏం మాట్లాడుతున్నావా జోగేశ్వరరావు? ఆడలేక మధ్యలో మారుతా అన్నట్టు నువ్వు ఈ రోజున మా ఎమ్మెల్సీ గారిని తట్టుకోలేక నువ్వు చేస్తున్నట్టు పనులు. ఆ రోజున అక్కడ అంతమందికి ఇల్లు పట్టాలు ఇస్తుంటే ఇంటి పట్టాలు ఇచ్చిన ప్రతి వ్యక్తి ఎంతో ఆనందంగా ఉంటాడు, తన కలది.
అలాంటి ఈ కళని, సంతోషాన్ని చూడలేక నీ కళ్ళు, అంటే నీ కళ్ళు అసలు సంతోషాన్నే చూడలేవు. ప్రజలకు ఎవరికి మంచి జరగకూడదు, నీకు కేవలం నీ ఒక్కడికే మంచి జరగాలి. అటువంటి కార్యక్రమంలో నువ్వు గొడవ పెట్టుకుని వెళ్ళిపోయావు అంటే ఎంతటి రాక్షసుడు మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారు. మరి రేపు పొద్దున్న నా గురించి మాట్లాడావు, నాకు ఏంటి ప్రోటోకాల్ అండి? ఎస్, ప్రభుత్వమే ప్రోటోకాల్, మా పార్టీయే ప్రభుత్వం, ప్రభుత్వమే పార్టీ. మా పార్టీ పరిపాలన సాగుతున్నప్పుడు మా పార్టీలో ఉన్న లీడర్లు ఆ స్టేజ్ ఎక్కుతారు, మేము గ్యారంటీగా స్టేజ్ మీద మాట్లాడతాం. సరిపోదు, నువ్వు ఎవ్వరూ కూడా సరిపోరు వద్దంటానికి. ఎందుచేతంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ.
ఏదైనా అధికార పార్టీ ఉన్నప్పుడు తప్పదు అది, ఎక్కడ ఏ పార్టీ అయినా అది.
అటువంటి అధికార పార్టీకి సంబంధించి గ్యారంటీగా మేము మాట్లాడేది మాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కల్పిస్తారు. అందుకని నువ్వు ఏమి ఆ పేరాపణ పేరున ఇదేమి ఎవరు కూడా పట్టించుకోము.
చిల్లర మాటలు.
ఒకటి నీకు గుర్తుంచుకో బాబు జోగేశ్వరరావు, మండపేట నియోజకవర్గానికి ఎలా అభివృద్ధి ప్రదమైనటువంటి మనిషి ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు, తోట త్రిమూర్తులు గారిని. ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని నువ్వు తట్టుకోలేక రకరకాలుగా నువ్వు ఉంటున్నావు తప్పించి ఇక్కడ నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా ప్రజలకు మంచి చేస్తాం మేము మానం, మేము ముందుకు వెళ్తానికి మా మేము నీవు అడ్డుకున్నా సరే మేము ఆగేది లేదు. మరి ఇంకొకటి, ఛాలెంజ్లకి విసురుతున్నావు, ఎన్ని ఛాలెంజ్లకైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము రెడీ అయ్యే తప్పించి ఎక్కడా కూడా వెనకంజ వేయమని పత్రికాముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపరచుకోండి.